హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు ముఖ్యంగా అక్టోబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి బిల్లుల స్టేటస్, అదేవిధంగా pay slips ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, వాటి సమాచారం, పెరిగిన జీతాలు, పెన్షన్ల లిస్ట్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధి పెన్షన్లకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా గవర్నమెంట్ నుంచి వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక అక్టోబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి ఒక ముఖ్యమైన మరియు గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఇక ఈ అక్టోబర్ నెలకు సంబంధించి ఇప్పటికే pay slips అయితే అందుబాటులోకి వచ్చేస్తాయి వచ్చేస్తాయి. ఈసారి డిఎర్నెస్ అలవెన్సు, డిఎర్నెస్ రిలీఫ్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతంతో కలిపి ఈ pay slips అనేటివి రావటం జరుగుతుందండి. ఇది ఉద్యోగ పెన్షన్లకు నిజంగా ఒక భారీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్లు ఇప్పటికే డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. మీరు వెంటనే మీ పే స్లిప్స్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని ఏమైనా లోపాలు ఉన్నట్లయితే మీ సంబంధ అధికారులను, అంటే మీ డీడీఓ గారిని కానీ వీరిని సంప్రదించి ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకోండి. ఇక పెన్షనర్ మిత్రులకి రేపటి నుండి pay slips అనేటివి డౌన్లోడ్ అవుతడం ప్రారంభం అవుతాయండి. దయచేసి రేపటి నుండి అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక మీ శాలరీ బిల్లు ఎక్కడ ఉంది అని, అంటే ఏ స్టేజ్లో ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మీరైతే ఈ కింది ప్రొసీజర్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ముందుగా మీ గూగుల్ క్రోమ్ని బ్రౌజర్లో Nidhi dot C F M S dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాలండి. ఇక అక్కడ మీ యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేయాలి. ఇలా లాగిన్ అయిన తర్వాత మీ బిల్లు యొక్క స్టేటస్ని అయితే సులభంగా తెలుసుకోవచ్చు. మీ బిల్లు ఏ దశలో ఉందనేది ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఒకవేళ బిల్లును డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మీ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం చాలా సులువండి. ఇక ముందుగా మీ గూగుల్ సెర్చ్ బార్లో హెర్బ్ సిఎఫ్ఎంఎస్ అని టైప్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు నిధి అనే ఆప్షన్ కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి. ఇక నిధి పోర్టల్లోకి వెళ్ళిన తర్వాత మీకు యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అడుగుతుంది. మీ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేయాలండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ కనుక మర్చిపోతే అక్కడ ఉన్న ఫర్గాట్ పాస్వర్డ్ అన్ ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. మీ సిఎఫ్ఎంఎస్ ఐడికి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్కి పాస్వర్డ్ రీసెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా లాగిన్ అయిన తర్వాత మాస్టర్ డేటా విభాగంలో మీకు ఎంప్లాయీస్ pay slips అనే ఆప్షన్ అయితే కనిపిస్తుందండి. అక్కడ వ్యూ పే స్లిప్ పై క్లిక్ చేయండి. మీకు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన pay slips అయితే కనిపించ కనిపించడం జరుగుతుంది. దాని పక్కన ఉన్నటువంటి వ్యూ పే స్లిప్ ఐకాన్ పై టచ్ చేయాలి.
ఇక మీ స్క్రీన్పై పే స్లిప్ కనిపించిన తర్వాత దాన్ని డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీ pay slips సులభంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ మరియు డిఆర్ఎస్ రిలీఫ్ పెరుగుదలతో కొంతమంది ఉద్యోగులు ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చే అవకాశం అయితే ఉందండి. మీరు ఆదాయపు పన్ను చెల్లించాల్సి వస్తే కనుక ముందుగా అడ్వాన్స్ ట్యాక్స్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ తప్పకుండా గమనించాలి. ఇక పెన్షన్లకు సంబంధించిన pay slips అయితే రేపటి నుండి అందుబాటులోకి రానున్నాయి. ఇక పైన వివరించిన పద్ధతిలోనే పెన్షనర్లు కూడా తమ పే స్లిప్స్ని చక్కగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇక పెన్షన్లకు గుడ్ న్యూస్ అండి. మీ పే బేసిక్ పెన్షన్తో గ్రాస్ మరియు నెట్ పెన్షన్ కూడా లెక్కించవచ్చు. ఇక అక్టోబర్ నెల నుంచి పెరిగిన డిఆర్ఎస్ రిలీఫ్ ఇవైతే ఉన్నాయో అవి ఫార్ములాను మరియు సులభతరమైనటువంటి వివరాలను అయితే అందిస్తున్నామండి మీకోసం. ఇక మీరు మీ బేసిక్ పెన్షన్తో గ్రాస్ పెన్షన్ను సింపుల్గా ఫార్ములాతో తీసుకోవచ్చు. ఒకటి పాయింట్ మూడు ఏడు మూడు ఒకటి ఈ ఫార్ములాతో ఏ పెన్షనర్ అయినా సరే తమ బేసిక్ పెన్షన్ను ప్రస్తుత డిఆర్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతం కలిపిన గ్రాస్ మొత్తాన్ని లెక్కించవచ్చండి. ఉదాహరణకి ఒక పెన్షనర్ బేసిక్ పెన్షన్ పదకొండు వేల రెండు వందలు అనుకుంటే వారికి ఎంత గ్రాస్ మరియు నెట్ పెన్షన్ అనేది వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పదకొండు వేల రెండు వందల బేసిక్ పెన్షన్ వచ్చేటువంటి ఒక పెన్షనర్కి ఈ పదహైదు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది అయితే రావటం జరుగుతుందండి. పెన్షనర్లందరికీ నెలకి ఐదు వందల రూపాయలు మెడికల్ అలవెన్స్ అనేది కామను కాబట్టి దీనిపై మొత్తానికి కలుపుకోవాలి. ఇక మొత్తానికి పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది. గ్రాస్ పెన్షన్ అనవచ్చండి ఈ పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలని. ఇక గ్రాస్ పెన్షన్ నుండి మీ డిడక్షన్ను తీసివేస్తే నెట్ పెన్షన్ అనేది వస్తుంది. పెన్షన్లకు సాధారణంగా ఉండే డిడక్షన్స్ వచ్చేసి ఈహెచ్ఎస్ అండి. మీ బేసిక్ పెన్షన్కు అనుగుణంగా ఈహెచ్ఎస్ డిడక్షన్ ఉంటుంది. ఉదాహరణకి పదకొండు వేల రెండు వందల బేసిక్ పెన్షన్ ఉన్నవారికి ఈహెచ్ఎస్ ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. అంటే పంతొమ్మిది పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు గ్రాస్ పెన్షన్లో ఇరవై ఐదు రూపాయలు పోతే పదహైదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అయితే అవుతుంది. ఇక మీరు సివిపి తీసుకున్నట్లయితే గత నెలలో లేదా అంతకు ముందు నెలలో ఎంత సివిపి డిడక్షన్ చేశారో ఆ మొత్తాన్ని కూడా పైన వచ్చిన మొత్తం నుండి తీసివేయాలి. ఇక మీ నెట్ పెన్షన్ అనేది అదే అవుతుందండి. ఇక బేసిక్ పెన్షన్కి ఒకటి పాయింట్ మూడు ఏడు మూడు ఒకటితో గుణించాలి. వచ్చిన మొత్తానికి ఐదు వందలు మెడికల్ అలవెన్స్ కూడా కలపాలి. అప్పుడు మీకు గ్రాస్ పెన్షన్ అనేది వస్తుంది. మీ గ్రాస్ పెన్షన్ నుండి ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ మరియు సివిపి డిడక్షన్లను తీసివేస్తే మీకు నెట్ పెన్షన్ అనేది వస్తుందండి. ఈ పద్ధతిని ఉపయోగించి ఏ బేసిక్ పెన్షన్ ఉన్న పెన్షనర్లైనా సరే తమ యొక్క కొత్త డిఆర్తో ఎంత గ్రాస్ పెన్షన్ అనేది మరియు నెట్ పెన్షన్ అనేది వస్తుంది సులభంగా లెక్కించుకోవచ్చు. ఈ సమాచారం మీకు స్పష్టంగా అర్థమైందని ఆశిస్తున్నానండి. మా ఛానల్లో పెన్షన్లకు సంబంధించిన గ్రాస్ పెన్షన్ మూడు విడతలుగా ఎలా వస్తుందో కూడా వీడియో రూపంలో తెలియజేశాము. ఖచ్చితంగా దాన్ని కూడా వాచ్ చేయండి. ఇక ముఖ్యంగా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు. ముఖ్యంగా చాలామంది ఇది ఎందుకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ గ్రాస్ అమౌంట్ ఇవన్నీ ఎందుకు అని అయితే చాలామంది అనుకోవచ్చండి. ఎందుకంటే కొంతమంది పెన్షనర్లకి ఎంత వస్తుందో ఎంత తీసుకుంటున్నాము అనేది కూడా సరిగా అవగాహన అయితే ఉండటం లేదండి. వాళ్ళ పిల్లలే చూసుకుంటున్నారు కాబట్టి వారి పిల్లలు కూడా అంటే ఇవన్నీ కూడా అవగాహన లేవు కాబట్టి ఈ ఈ యొక్క విషయాలను అయితే తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పెన్షనర్స్కి వారికి ఎంత పెన్షన్ వస్తుంది, ఈ డిఏడిఆర్ అంటే డిఆర్ వాళ్ళకి ఏ విధంగా వస్తుంది, ఎంత పెరుగుతుంది, ఇవన్నీ కూడా చాలా వరకు డీటెయిల్స్ అయితే తెలియటం లేదండి. అందుకే వీడియో రూపంలో అయితే వారికి తెలియజేయడం అయితే జరిగింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి ఖచ్చితంగా షేర్ చేయండి. బిల్లులన్నీ కూడా చాలా త్వర త్వరగా బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకున్నాయండి. సరే, ఒకటవ తారీఖునే పూర్తి స్థాయిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.